కొబ్బరి కారాన్ని మనము ఇడ్లీలోకి, దోశల్లోకి వాడుతూ ఉంటాం కదా. రెగ్యులర్గా చేసే విధానంలో కాకుండా నేను చెప్పే విధానంలో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మన కారం కూడా చాలా కమ్మగా అయితే ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారు. ఈ కారాన్ని పప్పుల కారం అని కూడా అంటారండి. ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి వన్ కప్పు ఎండు కొబ్బరి ముక్కలు అయితే వేశాను. అలాగే వన్ కప్పు శనగపప్పు అయితే వేశానండి. ఇప్పుడు దీనిలోకి మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో కొన్ని జీడిపప్పు అలాగే కరివేపాకు వేసి డ్రై రోస్ట్ చేసుకొని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇవి వేయడం వల్ల మన కారానికి చాలా టేస్ట్ అయితే వస్తుంది. అలాగే కారం రెడీ అయిన తర్వాత అందులో యాడ్ చేసుకోవడానికి మరికొన్ని జీడిపప్పు అయితే నేను ఘీలో రోస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటాయి కదా. ఇప్పుడు మిక్సీ జార్లోకి అవి కూడా యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ అలాగే వెల్లుల్లిపాయలు, కారము యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒకసారి మిక్సీ అయితే చేసేసుకుందాం. చూడండి, మన కారం అనేది ఎంత చక్కగా రెడీ అయిపోయిందో, కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ కారాన్ని ఒక గ్లాస్ జార్ తీసుకొని అందులో నిల్వ చేసుకుంటే వన్ మంత్ వరకు అయితే ఫ్లేవర్ పోకుండా చక్కగా నిల్వ ఉంటుంది. మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా ఇలా గార్నిష్ చేసుకొని లిడ్ అయితే పెట్టేస్తున్నాను. చూసారా మన కారం అనేది ఎంత బాగా రెడీ అయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి.